Welcome to Vidya Vignanam YouTube channel అండి. అందరికీ నమస్కారం. నేను మొన్న పోస్ట్ చేసినటువంటి మొదటి వీడియో WEA మరియు WDSల promotion seniority ఎలా పార్ట్ 1 వీడియోకి సంబంధించి దాదాపుగా 977 మంది ఆ వీడియో చూడడం జరిగిందండి. వీడియో చూసి కామెంట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అలాగే ఆ వీడియోలో కామెంట్లో ఎవరో అతను మన డిపార్ట్మెంట్ వ్యక్తో తెలియదు, బయట వ్యక్తో తెలియదండి, ఒక కామెంట్ చేశారు. వెల్ఫేర్లు కేవలము ఒక పెన్షన్ మాత్రమే పంచలేక మిగతా అందరికి కూడా ఆ బాధ్యతలను అప్పగించారు. వెల్ఫేర్ సెక్రటరీలు ఎక్స్ట్రా లగేజ్ గాళ్ళు అని ఒక కామెంట్ చేశారండి. ఒకసారి మీరు ఆ పార్ట్ 1 వీడియోలో కింద కామెంట్లో ఉంటుంది, చూడండి. గ్రామ వార్డు సచివాలయంకి సంబంధించినట్టు ఎంప్లాయీకి అయితే నేను ఒకటే తెలియజేస్తున్నానండి ఈ వీడియో ద్వారా. మనము అంతా ఒకే కుటుంబానికి చెందిన వారమండి. గ్రామ వార్డు సచివాలయ కుటుంబానికి చెందిన వారం. మనం ఇలా ఒకరిపైన ఒకరు నిందించుకుంటే ఇది మన వ్యవస్థ కానీ, మనకు కానీ, మన యొక్క యూనిటీకి కానీ ఏమాత్రము బాధం కాదనేది నా ఉద్దేశం అండి. నేను ఈ వీడియోలు కేవలము వార్డ్ వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీస్ మరియు వెల్ఫేర్ అసిస్టెంట్ కోసమే కాదండి, మన సచివాలయంలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్నటువంటి అందరి డిపార్ట్మెంట్లకు సంబంధించి వారి యొక్క సమస్యలకు సంబంధించినటువంటి వీడియోలు అన్నీ కూడా ఈ ఛానల్లో చేస్తుంటానండి. ఇక్కడ డిపార్ట్మెంటు కేవలం వెల్ఫేర్ అనే కాదండి, అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్యలను మన వీడియో ద్వారా మన ఛానల్లో పోస్ట్ చేస్తుంటాను, అది గమనించాలండి. అయితే గత వీడియోకి సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే కేవలము ఈ ప్రమోషన్ ఎలా వార్డ్ వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీస్ మరియు welfare education assistant promotion seniority ఎలా పార్ట్ 1 వీడియోలో కేవలం ఒక ప్రశ్నకు సంబంధించి మాత్రమే మనము సమాధానం చూసామండి. అది కూడా ఎక్స్ప్లెనేషన్ కొంచెం లెంతీగా ఉంది అక్కడ. ఇక్కడ మనము ఈ ఎక్స్ప్లెనేషను ఒక ప్రశ్నకు వేసుకున్నట్లయితే ఆ ప్రశ్న నుంచి ఇంటర్లింక్గా అనేక ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్నాయండి. అందుకోసమే ఈ వీడియో అనేది కొంచెం లెంత్ ఎక్కువగా కావడం అనేది జరుగుతుంది. అయితే రెండో వీడియోలో మనము దాదాపుగా ఆ రెండు ప్రశ్నలకు సమాధానం ఇచ్చాము. అలాగే అయితే మూడో వీడియోలో మాత్రము పార్ట్ 3 వీడియోలో మాత్రము అటువంటి లెంత్ లేకుండా ఓన్లీ కాన్సెప్ట్ ఓరియంటెడ్గా మిగిలిన ప్రశ్నలన్నింటికీ సమాధానం చూద్దామండి అక్కడ. అయితే ఆ మూడో వీడియోలో ముఖ్యంగా మనకు ఏవైతే అవసరమో, ఇంపార్టెంటో వాటి గురించి ఆ వీడియోలో పోస్ట్ చేయడం జరుగుతుందండి. కాబట్టి మన వెల్ఫేర్ మిత్రులు ప్రతి ఒక్కరూ బోత్ WEA and WWDS ఇద్దరు కూడా ఆ వీడియోను తప్పనిసరిగా చూస్తే మీకున్నటువంటి డౌట్స్ దాదాపుగా క్లారిఫై అవుతాయని నేను భావిస్తున్నానండి. ఎందుకంటే ఆ మూడో వీడియోలో కేవలం రెండే రెండు ప్రశ్నలు ఉంటాయి. మిగతా ప్రశ్నలన్నింటికి కూడా జస్ట్ ఒక 1 2 3 లైన్స్లో అయిపోయే సమాధానాలు ఉంటాయి. మిగిలిన రెండు ప్రశ్నలకు కొంచెం లెంతీగా ప్రిపరేషన్, కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది ఆ రెండు ప్రశ్నలకు. అవి వెల్ఫేర్ అసిస్టెంట్లు 9,983 మంది ఉన్నారని, అలాగే వెల్ఫేర్ సెక్రటరీస్ వచ్చేసి 3,724 మంది ఉన్నారని ఇది మనకు అటెండెన్స్ డాష్ బోర్డ్ ద్వారా తీసుకోవడం జరిగిందండి, గమనించాలి. వీళ్ళిద్దరికీ ఏ రేషియో ప్రకారము ప్రమోషన్స్ కల్పిస్తారని మన మిత్రులు ఒకరు అడిగి ఉన్నారు. ఆ ప్రశ్నకు సమాధానం మూడో వీడియోలో దొరుకుతుంది. అలాగే ఒక వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ టాప్ 50లో ఉన్నారు. అలాగే ward welfare development secretary top 50 ర్యాంకులో ఉన్నారు. వారిద్దరికి కలిపి ప్రమోషన్ ఏ విధంగా ఇస్తారు అనే ప్రశ్నకు సమాధానం అక్కడ దొరుకుతుంది. అలాగే ఉదాహరణగా అన్ని డిపార్ట్మెంట్లో మిగతా 6 శాఖల్లో కలిపి ఒక 3000 పోస్టులు దాదాపుగా ఉన్నాయనుకుంటే అందులో వెల్ఫేర్ మరియు వార్డ్ వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీకి ఇద్దరిని కలిపి రోస్టర్ ప్రకారంలో ఏ విధంగా చేస్తారు అనేది ఒక లెంత్ ఎక్స్ప్లెనేషన్ ఒక దాదాపుగా ఒక 40 మందిని ఉదాహరణగా తీసుకుని అక్కడ వీడియో చేయడం జరుగుతుందండి. కాబట్టి మూడో వీడియో Part–3 video మాత్రము ఎవరు కూడా దయచేసి మిస్ కావద్దండి. నా యొక్క రిక్వెస్ట్ ఏమంటే మన గ్రూప్లో మన welfare assistant, ward welfare development secretary state గ్రూప్లో దాదాపు 1000 మంది ఉన్నారు. అలాగే వెల్ఫేర్ ప్రమోషన్ అచీవ్మెంట్ గ్రూప్లో కూడా చాలా మంది ఉన్నారండి. దయచేసి నేను రిక్వెస్ట్ ఒక్కటే అండి, నాకు మోటివేషన్ వస్తే త్వరగా వీడియోలో చేయాలనిపిస్తుంది. ఆ మోటివేషన్ కారణం మీరు సబ్స్క్రైబ్ చేయడము మరియు లైక్ చేయడం అండి. మీరందరూ చూస్తారనే నేను ఈ వీడియోలు చేయడము మొదలు పెట్టానండి. ఎందుకంటే మనము నిత్యం ఎన్నో మాట్లాడుకుంటూ ఉంటామండి. మన ఫ్రెండ్స్, మన మిత్రులు, మన కొలీగ్స్ కలిసినప్పుడు మనం ఎన్నో రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటాము. అలాంటి థాట్స్ ఏవైనా మనకు వచ్చినప్పుడు ఈ వీడియో ద్వారా మీ అందరితో పంచుకోవాలనేది నా కోరికండి. కాబట్టి మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మన వీడియోని మన మిత్రులందరికీ కూడా షేర్ చేస్తానని ఆశిస్తూ ఇప్పుడు రెండో వీడియోలకి వెళ్ళిపోదామండి. ఇక రెండవ ప్రశ్న చూసినట్లయితే WEA పరీక్ష వేరు, WWDS పరీక్ష వేరు, మార్కులు వేరు, ర్యాంకులు వేరు, వెయిటేజ్ వేరు. అయితే ఇద్దరికి కలిపి ప్రమోషన్ ఒకటిగా ఎలా కలుపుతారు అనేది మనకి ఇక్కడ రెండో ప్రశ్న. దీన్ని మనం చట్టపరంగా లాజిక్గా చూసినట్లయితే ఎలా అర్థం చేసుకోవాలో ఒకసారి ఇక్కడ మనము చూద్దాము. చూడండి, why WEA and WDS merged in a legal అంటే వర్క్ నేచరు సేమ్గా ఉంటుంది, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ సేమ్గా ఉంటాయి. GSWS యాక్ట్లో వెల్ఫేర్ వింగ్ కామన్గా ఉంటుంది. అంటే స్టేట్ గవర్నమెంట్కి మనకు కాన్స్టిట్యూషనల్ ఆర్టికల్ 162 ప్రకారము ఇక్కడ అలా మెర్జ్ చేసే పవర్ ఉంటుంది. అలాగే Andhra Pradesh state subordinate service rules ప్రకారము రూల్ నెంబర్ 4 ప్రకారము similar functions common cadre allowed అనేటువంటి ఒక రూల్ ద్వారా ఇద్దరికి కలిపి పరీక్షలు వేరైనప్పటికీ కామన్ గా ఒక క్యాడర్ని క్రియేట్ చేసి ప్రమోషన్ కల్పించడం అనేది ఇక్కడ చెల్లుబాటు అవుతున్నది. అలాగే కోర్టు కూడా గతంలో ఇటువంటి కేసెస్ లో చాలా సపోర్ట్ చేసిందని చెప్పేసి మనకు ఇక్కడ ఆధారాలు కూడా ఉన్నాయి. అండి ఇక్కడ రిక్రూట్మెంట్ ర్యాంక్ విషయానికి వస్తే రిక్రూట్మెంట్ ర్యాంక్ అనేది మనకు సీనియారిటీకి లెక్కించబడరు. ఒకసారి చూడండి, once employee joining in government services, exam rank and marks are dead, rank has no value, service progression is only value. అలానే మనకి ఏ చట్టం చెబుతుందంటే AP state and subordinate service rule number 33 ప్రకారము అలా మనకు చెబుతుంది. Seniority shall not be determined by rank or merit in recruitment exam. Rank and marks are valid only for entry, not for joining అనేసి ఇక్కడ మనకు చెబుతుందండి. ఈ విధంగా మనము WA plus WWDS exams వేరైనప్పటికీ స్టిల్ మెర్జింగ్ అనేది సాధ్యపడుతుంది. ఇంకోటి, promotion cannot depends on exam rank or marks. ఇక మూడవ ప్రశ్నగా సీనియారిటీని ఎలా లెక్కిస్తారు, Common Seniority అంటే ఏమిటో ఇక్కడ మనము బ్రీఫ్గా చూసినట్లయితే, సాధారణంగా సీనియారిటీ అంటే ఏమిటంటే సేవలో ముందుగా చేరిన వ్యక్తి సీనియర్ అవుతారు. అంటే డేట్ ఆఫ్ జాయినింగ్ ఆధారంగా ఇక్కడ సీనియారిటీని లెక్కించడం జరుగుతుంది, అది సాధారణ. కానీ మన విషయానికి వస్తే డిఎస్సిలో మెరిట్ ర్యాంకు, కానీ మన విషయానికి వస్తే డిఎస్సిలోని మెరిట్ ర్యాంకు డేట్ ఆఫ్ బర్తుల సహాయంతోనూ, అలాగే ఎస్సీ ఎస్టీ పిహెచ్ మరియు వారి కేటాయించిన రోస్టర్ ప్రకారము తయారు చేసిన ప్రమోషన్ రిజిస్టర్నే మెరిట్ కమ్ రిజిస్టర్ రోస్టర్ అని గౌరవ కోర్టు వారు మనకు మెరిట్ కమ్ రోస్టర్ ప్రకారమే సీనియారిటీ లిస్టు తయారు చేయాలని తీర్పులు ఇస్తున్నాయి. కాబట్టి గౌరవ భారత సుప్రీంకోర్టు వారు మెరిట్ కమ్ రోస్టర్ ర్యాంకుకు అన్యాయం జరగకుండా పదోన్నతులు తీర్పులు ఇవ్వాలని చెప్పేసి తీర్పునిచ్చింది.
Andhra Pradesh state subordinate service rules 1996 ప్రకారము ఈ రూల్స్ నందు కూడా ఈ రూల్ నెంబర్ 33 నుండి 37 వరకు మెరిట్ కమ్ రోస్టర్ ప్రకారం సీనియారిటీ లిస్టు ఎలా తయారవుతాయో స్పష్టంగా తెలియజేసింది. ఈ seniority list merit cum roster ప్రకారం తయారు చేసి దీని ఆధారంగా ప్రమోషన్స్ రిజిస్టర్ తయారు చేయాలి అని చెప్పి తెలియజేసింది. ఈ ప్రమోషన్ రిజిస్టర్లో ప్రమోషన్స్లో రిజర్వేషన్ ఉన్న ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ అభ్యర్థులు రోస్టర్లు పెట్టి ప్రమోషన్ ఇవ్వాలి అని చెప్పిందండి. ఇకపోతే ఈ సీనియారిటీ లిస్టు ఎలా ప్రిపేర్ చేస్తారంటే మన వరకు వచ్చేసరికి ఒకేసారి డిఎస్సిలో సెలెక్ట్ కాబడిన వారందరూ డేట్ ఆఫ్ జాయినింగ్తో సంబంధం లేకుండా merit cum roster DSC appointment rank ప్రకారము సీనియారిటీ లిస్టులు తయారు చేయాలి. ఈ రిజిస్టర్ ప్రకారము ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ అభ్యర్థులు లిస్టులో చివరలో ఎక్కడ ఉన్నా కూడా మెరిట్ కమ్ రోస్టర్ ప్రకారము ప్రమోషన్స్ పొందుతారు. అంటే అందుకేనండి ఇక్కడ మనము పరీక్షకు ర్యాంకులు ముఖ్యం కాదు, రోస్టర్ ఆఫ్ రిజర్వేషన్, రోస్టర్ అనేది రిక్రూట్మెంట్ రోస్టర్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అనేది. అందుకే ఈ విషయం ఇక్కడ మనము, ఎందుకంటే ఈ రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి రోస్టర్ ఆఫ్ రిజర్వేషన్ లేకపోతే దాన్ని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ROR అంటారు. ఈ ROR ఉంది కాబట్టే ర్యాంకు ప్రాధాన్యం కాదండి ప్రమోషన్ విషయంలో అనేది మనం గుర్తించాలి. ఇకపోతే ఈ ప్రమోషన్ రిజిస్టర్లో ప్రమోషన్స్లో రిజర్వేషన్లు ఉన్న ఎస్సీలకు వచ్చేసి 15% రిజర్వేషన్ ఉంటుంది, ఎస్టీలకు 6% రిజర్వేషన్ ఉంటుంది, పిహెచ్సిలకు 3% రిజర్వేషన్ ఇక్కడ ఉంటుందండి. అలాగే ఎస్సీ జనరల్ వచ్చేసి 7వ రోస్టర్ పాయింట్, 16వ రోస్టర్ పాయింట్, 27వ రోస్టర్ పాయింట్, 41, 52, 62, 72, 77, 91, 97 మొత్తం 10 ఎస్సీ జనరల్కు ఉంటాయి. ఇకపోతే ఉమెన్స్కి వచ్చేసి మొత్తం 15% అని చెప్పాం కదా, 10 పురుషులకు జనరల్, 10 జనరల్లో ఉంటాయి. ఉమెన్ వచ్చేసి మొత్తము 5 ఉంటాయి. అందులో రోస్టర్ నెంబర్ 2, 22, 47, 66, 87 అనేది ఉమెన్స్కి సంబంధించి ఉంటాయి. ఇకపోతే ఎస్టీ జనరల్ వచ్చేసి 25, 33, 75, 83 మొత్తము ఈ 4 పాయింట్లలో ఎస్టీ జనరల్కు కేటాయిస్తారు. ఇక ఉమెన్ విషయానికి వస్తే 8, 58 మొత్తం 2 ఎస్టీ ఉమెన్కు 2. అంటే Common Seniority అంటే మనకు WEA rural, WWDS urban ఈ రెండు డిపార్ట్మెంట్కి కలిపి ఒకే లిస్టు తయారు చేస్తారు. కాబట్టి ప్రమోషన్ కోసము రెండింటిని కలిపి ఒకే సీనియారిటీ లిస్టుగా తయారు చేస్తారు. దీన్ని మనం Common Seniority లిస్ట్ అని చెప్పి అంటాం.
ఎగ్జాంపుల్ చూసినట్టయితే ర్యాంకు, నేము, ఎంప్లాయీ క్యాడరు, ఇది కొంచెం జిగ్జాగ్ అయ్యాయి, గమనించండి. ఇక్కడ వాటి డిపార్ట్మెంట్లకు రోస్టర్లు అనేటివి సపరేట్గా ఉంటాయి. ఆ రోస్టర్ ప్రకారము రెండు రోస్టర్లను వారి రోస్టర్లో వారు సీనియర్ అవుతారు, వీరి రోస్టర్లో వీరు సీనియర్లు ఉంటారు. రోస్టర్ నెంబర్ 1 1 అంటే ఒక WA, ఒక WDS, ఒక WA, ఒక WDS, అలా రోస్టర్ చేసుకుంటూ ఎన్ని ఖాళీలు ఉంటే మొత్తం అన్ని డిపార్ట్మెంట్లో అన్ని ఖాళీల వరకు రోస్టర్ తయారు చేసి ఖాళీలు ఉన్నంత వరకు తయారు చేసి ఈ విధంగా భర్తీ చేస్తారు. దీని గురించి నేను ఒక ఎగ్జాంపుల్ ఆల్రెడీ తయారు చేసిన, అది మనము నెక్స్ట్ వీడియోలో క్లియర్గా తెలుసుకుంటామండి. ఇకపోతే నాలుగవ ప్రశ్నగా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కోసం ప్రమోషన్కు ఎందుకు ఒప్పుకోలేదు అని మనము చూసుకున్నట్లయితే చట్టమైన పరిమితి ప్లస్ ఉద్యోగ పాత్ర స్వభావం దానికి కారణమై ఉండొచ్చు. అక్కడ 100% మనకు స్పష్టమైన వాళ్ళు వివరణ ఇచ్చి ఉండొచ్చు. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఒప్పుకోవడానికి ప్రధానంగా దాదాపు ఒక 5 కారణాలు ఉండి ఉండవచ్చు. ఒకటి, ట్రైబల్ ఏరియా రూల్స్ వేరే విధంగా ఉంటాయి. FRA plus tribal welfare ఎందుకు ఒప్పుకోలేదంటే దీనికి ప్రధానంగా 5 కారణాలు ఉంటాయి. ఒకటి, tribal rules, tribal area rules వేరుగా ఉంటాయి. వాటికి FRA plus constitutional protections సంబంధించి ఉంటుందండి. షెడ్యూల్డ్ ట్రైబ్కి సంబంధించిన ఉద్యోగాలు, అభివృద్ధి పనులు, సంక్షేమ సేవలు స్పెషల్ ప్రొటెక్షన్లో ఉంటాయి. ఇది FRA ప్రకారం వర్తిస్తుంది. ఫారెస్ట్ రైట్స్ యాక్ట్, ఇంకా పెసా యాక్ట్ అనేది కూడా ఉంటుంది. ఆ 6th షెడ్యూల్లో ఆర్టికల్ 244, 275 ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారము నాన్ ఎస్టీ ఉద్యోగులు ట్రైబల్ డిపార్ట్మెంట్లో పనిచేయడానికి చట్టపరమైన కొద్దిగా పరిమితి ఉంటుంది. అలాగే ట్రైబల్ పోస్టులకు ఎస్టీ ప్రాధాన్యత తప్పనిసరిగా ఉంటుంది. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేసే చాలా పోస్టుల వరకు ఓన్లీ ఎస్టీ వారే ఉంటారు. ST is the priority, reservation is policy mandated, not for just roster అండి. ఇక్కడ WA లేదా WWDS ను ప్రమోట్ చేస్తే ట్రైబల్ డిపార్ట్మెంట్ లో నాన్ ఎస్టీ ఎక్కువగా, నాన్ ఎస్టీ ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది this violence of ST protection policy కాబట్టి అది ఒప్పుకొని ఉండదు. ఇంకా ఫీల్డ్ డ్యూటీస్ డిఫరెన్స్ చూసినట్లయితే స్పెషల్ ట్రైనింగ్ రిక్వైర్డ్ అండి. Tribal department job duties, tribal hostels and education management సపరేట్గా ఉంటుంది. ఫారెస్ట్ రైట్స్ ఇంప్లిమెంటేషన్స్, తర్వాత cultural protections, tribal sub plan conditions ఇవన్నీ వేరుగా ఉంటాయి. ఇవి సాధారణంగా GSWS welfare డ్యూటీస్కి భిన్నంగా ఉంటాయి. కాబట్టి WEA WDS కు ఈ department specific training and experience expertise ఉండరు కాబట్టి తీసుకొని ఉండడానికి అభ్యంతరం తెలిపి ఉంటుంది.
ఇకపోతే ఫంక్షన్కు మిస్ మ్యాచ్కు పెద్ద కారణము district cadre, agency areas, non agency areas ఇలా తేడా ఉండడము. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ పోస్టులన్నీ కూడా ఏజెన్సీ ఏరియాస్ కాబట్టి షెడ్యూల్డ్ ఏరియాస్, ట్రైబల్ బ్లాక్స్ ఈ విధంగా ఉంటుంది. WA and WWDS general area postings మాత్రమే కాబట్టి కొద్దిమంది ఉంటారు. వాటిని పక్కన పెడితే ప్రమోషన్ ద్వారా జనరల్ ఏరియా ఉద్యోగిని షెడ్యూల్డ్ ఏరియా పోస్టింగ్ పంపడానికి చట్టపరంగా ఇది క్లిష్టము. Government cannot mix this cadre without violating ST rights. So WA plus WWDS promotions on system. Tribal department promotion protect system if both are merged. So ఈ కారణాల చేత మనకు ఫైనల్ కన్క్లూజన్ ఏమంటే tribal welfare department refused because tribal post are require ST protection, special training and constitutional safeguards which WA and WWDS promotions cannot override. ఇటువంటి కొన్ని రూల్స్తో అక్కడ మనకు ఆ డిపార్ట్మెంటు ఒప్పుకొని ఉండదనేది సాధారణంగా మనకు తెలియవచ్చినటువంటి విషయాలు. ఇకపోతే ఐదవ ప్రశ్నగా చూడండి, నేను ఏ డిపార్ట్మెంట్కి ఆప్షన్ ఇవ్వకుండా ఉంటే ఏమవుతుంది? If don't give any option, government will allot you department automatically. ఇక్కడ రెండు సందర్భాలుగా మనకు ఇక్కడ రెండు మనము ఇక్కడ ఏ డిపార్ట్మెంట్కు ఆప్షన్ ఇవ్వకుండా ఉన్నట్లయితే గవర్నమెంట్ రెండు నిర్ణయాలు తీసుకునేదానికి అవకాశం ఉంటుందండి. మొదటగా ఏ డిపార్ట్మెంట్కు మనం ఆప్షన్ ఇవ్వకుండా ఉంటే మనము మన మాతృశాఖలోనే కొనసాగేదానికి అవకాశం అనేది ఇక్కడ ఉంటుంది. మన మాతృశాఖలో ఉన్నటువంటి ప్రమోషన్ ఛానల్ ప్రకారము మనము ప్రమోషన్ పొంది అలా నెక్స్ట్ స్టేజ్కు వెళ్తూ ఉంటాము. ఇంకొకటి ఇక్కడ రెండవ పాయింట్ చూసినట్లయితే, ఒకవేళ మనకన్నా సీనియర్ ఉన్న వాళ్ళు డిపార్ట్మెంట్ ఆప్షన్ చూస్ చేసుకొని ఇక్కడ ఆ డిపార్ట్మెంట్లో పదోన్నతులన్నీ కోరుకున్నట్లయితే గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే గవర్నమెంట్ will allot, ఇక్కడ చూసినట్లయితే మనకు గవర్నమెంటే ఆటోమేటిక్గా మనకు ఒక డిపార్ట్మెంట్ అలొకేట్ చేస్తుందండి. అది ఇక్కడ మనము గమనించాలి. ఏ డిపార్ట్మెంట్ ఆప్షన్ ఇవ్వకుండా ఉంటే అందులో ఆ పోస్ట్లో ఎవరు మనం కోరుకున్నటువంటి డిపార్ట్మెంట్లో ఎవరు ఆప్షన్ కోరుకోకుండా మన పోస్టు మనకు ఉన్నట్లయితే గవర్నమెంట్ మనల్ని అదే డిపార్ట్మెంట్లో కొనసాగిస్తుంది. అలాగే ఆ పోస్టులు ఆల్రెడీ ఆక్యుపై చేసుకున్నట్లయితే గవర్నమెంట్ తనకు నచ్చిన డిపార్ట్మెంట్లో ఆటోమేటిక్గా మనకు అలొకేట్ చేస్తూ ఉంటుంది. సాధారణంగా ఇది జరిగే విషయము, కానీ చూద్దాం ఏం జరుగుతుందో. ఇక్కడ మనము ఫస్ట్ టైం చూస్తున్నాం కాబట్టి ఈ మెర్జింగ్ ప్రాసెస్ అంతా ఏం జరుగుతుందో అనేది. నెక్స్ట్ ప్రశ్నగా ఆరో ప్రశ్న, నేను వేరే డిపార్ట్మెంట్కు ఆప్షన్ ద్వారా వెళ్తే ఎలా ఉంటుంది అనే ప్రశ్నకు సమాధానంగా చూసినట్లయితే, ఉదాహరణగా మీరు WEA అంటే సోషల్ వెల్ఫేర్ అయితే స్కూల్ ఎడ్యుకేషన్కు, బీసీ వెల్ఫేర్కు, మైనార్టీకి, MA and UD వంటి ఇతర శాఖలకు ప్రమోషన్ ఇస్తే ప్రభావం ఎలా ఉంటుందంటే ఒకసారి చూడండి. ఇక్కడ దాని ప్రభావము వేరే డిపార్ట్మెంట్కి వెళ్తే ఏమవుతుంటే ఇక్కడ మూడు విషయాలు మనకు మారుతాయి. మన డ్యూటీ రోల్ అనేది మారుతుంది. సోషల్ వెల్ఫేర్కి వెళ్ళినట్లయితే స్కీమ్స్, స్క్రీనింగ్, హాస్టల్, స్కాలర్షిప్లు, ఇలా స్కూల్ ఎడ్యుకేషన్కి అయితే ఎన్రోల్మెంట్, విద్యా కానుక, అకాడమిక్ మానిటరింగ్, ఇలా బీసీ వెల్ఫేర్కి వెళ్తే caste verification, hostel admission, minority వెల్ఫేర్కి వెళ్తే స్కాలర్షిప్లు, కమ్యూనిటీ ఇన్స్టిట్యూషన్లు, ఇలా రకరకాలుగా ఉంటాయి. ఎంఏడికి వెళ్తే urban schemes and municipal area development, ఇవన్నీ కూడా ఆల్రెడీ మనకు తెలిసే ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా మనము కొత్త డిపార్ట్మెంట్కు వెళ్ళినట్లయితే అక్కడ మన పాత డిపార్ట్మెంట్లో ఉన్న లైన్ అనేది మన సర్వీస్ హక్కును పూర్తిగా కోల్పోతాము. ఇప్పటి నుంచి అక్కడ కొత్త డిపార్ట్మెంట్లో మన ఉద్యోగ ప్రస్థానం అనేది మళ్ళీ ఫ్రెష్గా మొదలవుతుంది అనేది మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే, గతంలో ఎప్పుడైనా ఇలా మెర్జ్ జరిగిందా అని చూసినట్లయితే అవును, ఇలాంటి క్యాడర్ మెర్జెస్ అనేవి ఆప్షన్స్లో గతంలో అనేక సార్లు జరిగినాయి. WEA and WWDS merges అనేది ఇదేం కొత్తది కాదు, కాన్సెప్ట్ ఓల్డ్, పోస్ట్ కొత్తవి మాత్రమే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగిన కొన్ని అఫీషియల్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూద్దాం ఒకసారి. ఏపీ సెక్రటరియట్లో చూసినట్టయితే వేరియస్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్స్ అందరు కలిపి ఉంటారండి. ఈ అసిస్టెంట్ అందరినీ కలిపి కామన్ ప్రమోషన్గా సెక్షన్ ఆఫీసర్ అనేటువంటి ఒక ఫీడర్ క్యాడర్ని ఏర్పాటు చేసి అందులో మిగతా అందరి డిపార్ట్మెంట్లను, వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అందరూ అసిస్టెంట్లను కలిపి సెక్షన్ ఆఫీసర్ అనేటువంటి ఒక కామన్ ఫీడర్ క్యాడర్ని పోస్ట్ని క్రియేట్ చేసి అందులో వాళ్ళందరికీ సెక్షన్ ఆఫీసర్గా ప్రమోషన్ కల్పించారని ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇంకా చూసినట్లయితే ఏపీ హైకోర్టు జడ్జిమెంట్ కూడా సపోర్టింగ్ మెర్జర్ ఇక్కడ చూస్తుంది. M Narasimha Rao versus state of Andhra Pradesh 2011లో if two post perform identical functionals they can be merged for promotion even if the recruitment rules different.
అంటే వాళ్ళ రిక్రూట్మెంట్ రూల్స్ డిఫరెంట్గా ఉన్నప్పటికీ కూడా ఒకే విధమైన ఫంక్షన్స్ చేస్తున్నట్లయితే వారిని మెర్జ్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఆ కేసులో మనకు తెలుస్తుంది. ఇకపోతే రెండవది B Venkateswarlu versus state of AP 2014. Promotions cannot depend on exam difference once service started. రెండో కేసు చూస్తే B Venkateswarlu versus state of Andhra Pradesh 2014. ఆయన కేసులో promotions cannot depend on exam difference once service started. ఒకసారి సర్వీస్ స్టార్ట్ అయిన తర్వాత ప్రమోషన్స్ ఇచ్చేటప్పుడు ఎగ్జామ్ డిఫరెన్స్ అనేది ఉండదు అనేది ఈ కేసులో మనకు తెలుస్తుంది. అలాగే చాలా ఎగ్జాంపుల్ ఉన్నాయి కాబట్టి సో మనకు కూడా ఈ మెర్జ్ అనేది WEA and WWDS is a legal and common. ఇక్కడ రిక్రూట్మెంట్ డిఫరెన్స్ ఓకే చేయొచ్చు, ఎగ్జామ్ డిఫరెంట్ ఓకే చేయొచ్చు, డిపార్ట్మెంట్ వేరు అయినా చేయొచ్చు, వర్క్ నేచర్ సేమ్ ఉంటుంది ఇక్కడ. Therefore promoting merge is legal plus logical. ఇక ఫైనల్గా చూసినట్లయితే yes, such mergers happen many times in AP and India. Once job duties are same, post can be merged for promotions even if recruitment exam is differ. Exam డిపార్ట్మెంట్లు వేరు వేరు ఉన్నప్పటికీ వీటిని మెర్జ్ చేసి కలపడము, ప్రమోషన్స్ ఇవ్వడం అనేది సాధ్యపడుతుందని మనకు గతంలో ఉన్నటువంటి కొన్ని కేసుల ద్వారా అర్థమవుతుంది.